హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే చూసేస్తామండి. ఇది ఇక్కడ ఎంతో తిరుత్తనిలో ఎంతో ఫేమస్ అయిన సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఇక్కడికి ఎన్నో కిలోమీటర్ల దూరం నుండి అయితే ఎప్పుడూ జనాలు వస్తూ ఉంటారు, పోతుంటారు. ఇక్కడైతే ఈరోజు కొన్ని వేల మందికి ఒకరోజు అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఈ అన్నదానం అయితే మనం చూసేస్తాము. ఇక్కడ ఉదయం ఏడు గంటలకంతా అయితే పొంగల్, సాంబారు, టిఫిన్ అయితే ఎన్ని వందల మంది వచ్చినా అయితే పెడతారు. ఆ వాళ్ళకైతే రెడీ అయ్యి స్వామికి హారతి ఇచ్చి స్వామికి సమర్పించిన తర్వాత భక్తులకైతే పెడుతూ ఉంటారు. ఇక్కడైతే మనం ఈరోజు మంగళవారం కాబట్టి నేను ఈరోజు మార్నింగే లేసి అన్ని పనులు చేసుకుని మనం ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవాలని అయితే గుడికి అయితే వెళ్ళాను. గుడికి దర్శనం అయితే ఫ్రీగా ఉంది, అయిపోయింది. ఇక్కడ అన్నదానానికి కూడా వచ్చి అన్నదానానికి కూడా ఫస్ట్ పూజ అయితే మేమే చేసుకుని అన్నదానానికి అయితే కూర్చున్నాము. ఇప్పుడు ఈ గుడికి ఎలా వెళ్ళాలైతే ఇక్కడ నేను చూపిస్తానండి. ఇదైతే మెట్ల మార్గము. తిరుత్తని కింద నుంచి మనకు పైకి పోవడానికైతే బస్సు మార్గం కూడా ఉంది. కానీ మెట్ల మార్గం నుంచి పోతే మనం నడక మార్గం నుంచి దర్శనం చేసుకుంటే ఎక్కువ పుణ్యఫలమని చెప్తారు. కాబట్టి ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం స్టెప్స్ మీద నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక చిన్న వినాయకుడు అయితే వస్తాడు. ఆయన వచ్చి ఒక రాతిలోనే వినాయక రూపంగా మలిచినాడు. ఇక్కడ ఆ మురుగుడే మలిపించినట్టు ఆయన్ని. ఇక్కడైతే ఆయన ప్రతి ఒక్కరూ ఆయన దగ్గరికి వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కర్పూరం అంటించి దండం పెట్టుకుని గుంజిళ్ళు తీసుకొని అయితే వెళ్తూ ఉంటారు. ఆయన ఆశీర్వాదం వల్ల స్వామి దర్శనం శీఘ్రంగా జరుగుతుందని. మరి కృత్తికా నక్షత్రం రోజైతే ఇక్కడ ఇసుక వేస్తే కూడా రాలదు, అంత జనాలు ఉంటారు. ఇక్కడైతే ఎన్నో ఎన్నో వేల కిలోమీటర్ల దూరం నుండి వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకుని పోతారు. మనకు అన్నీ ఇచ్చేది ఆయనే, ఆరోగ్యాన్ని ఇచ్చేది సుబ్రహ్మణ్య స్వామి, ఆనందాన్ని ఇచ్చేది ఆయనే, సంపదల్ని ఇచ్చేది ఆయనే, మనకు రుణ విముక్తుల్ని చేసేది ఆయనే, మన సంసారంలో చికాకులు లేకుండా చేసేది ఆయనే, సంతానాన్ని కాపాడేది ఆయనే. ఈయన్ని ఒక్కరిని పట్టుకుంటే మనకు అన్నీ జీవితంలో సమకూరుతాయనైతే నేనైతే ఇప్పుడు నిదానంగానే తెలుసుకున్నాను. నేనైతే ఇక్కడ సంవత్సరంలో ఒక్కసారి కూడా వెళ్ళేదాన్ని కాదు. కానీ ఇప్పుడైతే నేను ఈ దేవాలయానికి కొంచెం దగ్గరలో వచ్చి ఉండాం కాబట్టి ఇప్పుడైతే ప్రతి కృత్తికకి మంగళవారము ఒక నెలలో టూ టైమ్స్ వన్ మంత్లో అయితే వెళ్తూ ఉంటాను. ఇది ఫేమస్ అయిన దేవాలయం, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ వచ్చేదానికి అది అది కూడా అదృష్టం ఉండాలి, అంత పుణ్య ప్లేస్ ఇది. కృత్తికా నక్షత్రంలో స్వామిని దర్శించుకుంటే మనకు ఉద్యోగంలో ఏ సమస్యలు ఉన్నా ప్రమోషన్లు రావాలన్నా అయితే ఈ స్వామిని కృత్తికా నక్షత్రంలో దర్శించుకుంటే మనం ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, మనం వ్యాపారంలో అడుగడుగునా ఎదుగుతూ ఉంటాము, మనకు డబ్బు సంపాదన అయితే పెరుగుతూ ఉంటుంది, మన సమస్యలన్నీ ఒక కొలిక్కి అయితే వస్తాయి. అంతటి ఓ మహత్తైన ఈ దేవాలయాన్ని ఇక్కడ ఒక వినాయకుడు ఉంటారు. సో గుడిలో ఎక్కువగా రష్గా ఉన్నప్పుడు ఇక్కడైతే పొంగళ్ళు పెట్టి మొక్కులు అయితే తీర్చుకుంటారు. ఇప్పుడు మనమైతే ఎక్కి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదే కలశ స్థాపన. ఇక ఇది వచ్చి దక్షిణ ద్వారము. కృతికా నక్షత్రం రోజు స్వామివారు చు చుట్టూ ఊరేగింపుకైతే ఈ దారిలోనైతే బయట వస్తారు. ఆయన నైట్ కృతికా నక్షత్రం ఎనిమిది గంటలకైతే బయట వచ్చి గుడి చుట్టూ చుడతారు. దర్శనం కాని భక్తులందరూ కూడా ఆయన అయితే దర్శించుకుంటారు. ఆ రోజు అందరూ లోపలికి వెళ్ళి దర్శించేదానికి వీలుండదు కాబట్టి, ఎక్కువ జనం ఉంటారు కాబట్టి ఆయన సేవకి ఎనిమిది గంటలకు పోతే నైటు ఆయన బయటికే వచ్చేస్తారు. అప్పుడు అందరూ స్వామిని దర్శించుకుని ఆయన్ని గుడి చుట్టూ అయితే ఈ మార్గంలోనైతే తిప్పుతారు. గుడికి ప్రదక్షిణ చేసి భక్తులను దర్శించుకున్న తర్వాత ఆయన లోపలికి అయితే వెళ్తారు. ఇది ఎంతో ఫేమస్ అయిన గుడి తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి గుడి. అంటే ప్రతి ఒక్కరూ బస్సులు ఎక్కి ఇక్కడ బస్సులు రావడం కూడా తేలిక. చిత్తూరు నుండి బస్సులు ఉంటుంది, వేలూరు నుండి బస్సులు ఉంటుంది. ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం కోసం అయితే బస్సులు అయితే వేస్తూ ఉంటారు. అందరూ తిరుపతి దర్శించుకొని తర్వాత కాణిపాకం దర్శించుకుని సుబ్రహ్మణ్య స్వామిని ఖచ్చితంగా దర్శించుకుని అయితే పోతారు. అంత ఫేమస్ అయిన గుడి ఇది. ఈరోజు మాత్రమే గుడి ఖాళీగా ఉంది. ఎందుకంటే ఉదయమే ఆరు గంటలకైతే నేను గుడిలోకి వచ్చేసినాను కాబట్టి ఇప్పుడైతే ఖాళీగా ఫ్రీ ఫ్రీగా అయితే ఉంది. మనం మధ్యాహ్నం వచ్చి చూసినా కూడా, నైట్లో వచ్చి సాయంకాలం వచ్చి చూసినా కూడా జనాలు అయితే కింద ఒకరినొకరు తోసుకుంటూ క్యూ లైన్లో అయితే ఉంటారు. ఇక్కడ ఇప్పుడు ఈరోజు అయితే క్యూలో కూడా ఎవ్వరూ లేరు. ఫ్రీగా పోయి ఏదో ఒక వెయ్యి మంది అట్లా ఉంటారు. కొంచెం మందిలో బాగా ఫ్రీగా పోయి దర్శనం చేసుకొని అయితే వచ్చేసినాయి. ఇక్కడైతే అన్నప్రసాదాలు, ఇక్కడ ఎంతోమంది అయితే వస్తు సామాన్లు అమ్ముకొని బ్రతుకుతారు ఈ గుడి పైన. ఇది దేవాలయం అయితే గోపురం అయితే ఇలా ఉంటుంది. ఈ దేవాలయం గోపురం చుట్టుకుని మనమైతే గుడి అయితే ఒక రౌండ్ అయితే వేసి చూపించేసినాను మీకు. అందరూ మీకు జీవితంలో అప్పు అప్పుల బాధలు తీరాలన్నా, ఫ్యామిలీ సమస్యలు పోవాలన్నా ఈ గుడిని అయితే ఒక్కసారి దర్శించుకుంటే అన్ని సమస్యలు అయితే, సంతానం కావాలి అన్న సంతానం లేని వాళ్ళు అందరూ ఈ గుడి ఒక్కసారి దర్శించుకుంటే అయితే మనకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. మళ్ళీ మళ్ళీ మనమైతే మన కోరికలు తీరడంతో మళ్ళీ మనం ఈ గుడికి రావాలి అని వస్తాము. అంత ఫేమస్ అయిన దేవాలయం. ఇక్కడైతే ఉప్పు ఉప్పు కొని దిష్టి తీసి అయితే స్వామికి సమర్పిస్తే మన అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి అంటారు. నేనైతే ఇంటికా నుండి ఒక కేజీ తెస్తామనుకున్నాను, కానీ ఇక్కడే చిన్న ఉప్పు ప్యాకెట్ ఇరవై రూపాయలు ఇచ్చి తీసి పోసినాను. అంత కాస్ట్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడైతే అన్నదానం కూడా చేస్తారు. మనం దే ఇప్పుడు దేవాలయ దర్శనానికి అయితే బయలుదేరిపోతున్నాము. క్యూలో అయితే చూస్తాము. ఇప్పుడు ఈ ఇది వచ్చి బయట ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వేలు. అందరూ కృతికలో ఆ స్వామిని దర్శించలేని వాళ్ళు ఇక్కడే ఈ వేలుని దర్శించుకుని ఆయన దర్శించుకున్నట్టుగా భావించి ఇక్కడ దిష్టి తీసుకొని అందరూ వెళ్తూ ఉంటారు. స్వామిని దర్శించకపోయినా ఆయన గుడిలో అడుగు పెట్టినా చాలా పుణ్యమే అనేసి వెళ్తుంటారు. ఆయన దర్శనం దొరకనప్పుడు ఈ ఈ విధ ప్రశాంతమైన టైంలో పోతే అయితే తప్పకుండా దర్శనం అవుతుంది. ఈ ప్రశాంతమైన సమయంలో మనం ఇక్కడికి వెళ్ళి దోపు పోస్తే మన సమస్యలు తీరుతాయి, అప్పుల బాధలు, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇప్పుడైతే క్యూ చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఫ్రీగా పోయి స్వామిని అయితే దర్శనం చేసుకొని సుబ్రహ్మణ్య స్వామి అంటే ఇక్కడ వీడియో తీయకూడదు కాబట్టి కొంచెం ముందు వరకు అయితే వీడియో తీసుకొని మళ్ళీ స్వామి దగ్గరికి పోయినాక వీడియో తీయలేదు, కట్ చేసేసినాను. తీయకూడదు, అక్కడ ఫోన్ అలో లేదు కాబట్టి తీసేసిన. ఇదంతా మనం స్వామి లోపలికి పోయే గేట్లు అన్నమాట. ఇవి దర్శనానికి అయితే దారి. మిగతా రోజుల్లో ఎక్కువ రష్గా ఉంటుంది, ఖాళీగా ఉండదు. ఈరోజు ఏమో ఈరోజు వర్షం పడుతూ ఉంది, దానివల్ల ఖాళీగా అయితే ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే వాళ్ళు మంగళవారం అయితే ఎక్కువ రష్గా ఉంటుంది. కృతికా నక్షత్రం షష్ఠి రోజు అయితే వేసికి వేస్తే కూడా రాదు, అంత ట్రాఫిక్, అంత జనాలుగా ఉంటారు. ఈరోజు మేము వచ్చిన అదృష్టం ఏమిటంటే స్వామిని ఈజీగా అయితే దర్శనం చేసుకున్నాను. ఇన్ని సంవత్సరాలు, నాకు ఇరవై ఐదు సంవత్సరాలైనా ఇన్ని రోజుల్లో ఇంత తేలిగ్గా ఎప్పుడైతే లాస్ట్ వరకు అయితే వచ్చేసినామండి. ఇక్కడ మండపంలో సుబ్రహ్మణ్య.